Praise the Lord. Nijamainaswaram August ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి రోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ప్రియమైన దేవుని సంగమా, మన కొరకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ లోకాన్ని మీదకి వచ్చి ఆయన తన శరీరాన్ని, తన ఆశలను, తన కోరికలను సమస్తము విడిచిపెట్టి మన కొరకు మన కొరకు మన పాపముల నిమిత్తం ఆయన శిక్ష భరించారు. ప్రియమైన దేవుని సంగమా, మనకు సమాధానం కలుగుట కొరకే మనము బాధల నుంచి విడిపించబడాలి, మనము పాపం నుంచి తొలగించబడాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని ఆ బందీఖానా నుండి మనల్ని విడిపించడానికి, ఆ సాతాను చేతిలో నుండి మనల్ని విడిపించడానికి ఆయన తన రక్తాన్ని కార్చి కలువరి సిలువలో యాగమయ్యారు. ప్రియమైన దేవుని సంగమా, ముళ్ళ కిరీటం పెట్టించుకున్నారు, కాళ్ళకి చేతులకి మేకులు, ప్రతి ఒక్కటి కూడా మన కొరకే కేవలం ఆయన అనుభవించారు. ఈ లోకానుసారమైనగా ఆయన ఏ పాపము చేయకపోయినా మన కొరకు మన పాపముల నిమిత్తమే ఆయన కలువరి సిలువలో యాగమయ్యారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను మారుమనసు పొందకపోతే ఆయన భరించిన ఆ శిక్షకు అర్థం లేదు. ఆయన ఏదైతే మనకు సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అని ఉంది కదా, అది మాత్రము కేవలము మనమే బాధ్యులము. అతనికి శిక్ష పడడానికి కారణమే మనము. కానీ మన మారు మనసు నిమిత్తమే ఆయన శిక్ష భరించారు. మనకి మారు మనసు లేకపోతే ఆయన శిక్ష పొందినను వ్యర్థమే, ఆయన మనకు సమాధానం ఇచ్చినను వ్యర్థమే. ప్రియమైన దేవుని సంగమా, ఇగో దేవుని యొద్దకెళ్ళి ఈరోజే నీవు మోకరించి ప్రార్థించు, నీ పాపములన్నింటినీ ఆయన యొద్ద ఒప్పుకో. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.